జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించడంతో వికారాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు భారీగా వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో టపాసులు కాల్చుతూ కాంగ్రెస్ పార్టీ నినాదాలతో సంబరాలు జరుపుకున్నారు.
మరి
ఒక్కొక్కరు మిఠాయిలు తినిపించుకున్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డికి మరియు కాంగ్రెస్ పార్టీని గెలిపించిన నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ విజయాన్ని ప్రజలు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంపై నమ్మకం వ్యక్తం చేశారని, అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.
అయితే ఏవైతే ఈ బైపోల్స్ బై ఎలక్షన్స్ జరిగినాయో, మరి ఇంతకు ముందు కూడా కంటోన్మెంట్లో బై ఎలక్షన్ జరిగినాయి. మరి అప్పుడు కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గణేష్ గారు గెలవడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఈ జూబ్లీ ఎలక్షన్స్లో కూడా మరి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు విజయ దుందుబి మోగించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడి కార్యకర్తలు అక్కడు అక్కడ మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు మేము అందరం చూస్తా ఉన్నాం, మనమందరం కూడా చూస్తా ఉన్నాం.
మన జూబ్లీహిల్స్ ఒక అసెంబ్లీ ఎలక్షన్లో ముఖ్యంగా మన ktr గారు ఆయన నోటికొచ్చిన మాటలు మాట్లాడితే మా రేవంత్ రెడ్డి గారు జవాబిస్తా అని చెప్పి పత్తర్గా జవాబిచ్చిండు. మన ktr గారికి ఎప్పుడు మాట్లాడినా అరే తురే అని మాట్లాడుతుండు. ఇది గౌరవంగా మాట్లాడాలి ktr గారు. ఇక ముంగల్కి ఇవన్నీ మాట్లాడుతుంటే ఇక చెల్లై కాబట్టి మర్యాద అనేది నేర్చుకున్నారని చెప్పేసి మీ అందరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ క్యాబినెట్ కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ కానీ ఎంత పని చేసిందో. ఈ రోజు ఎన్ని గ్రూపులు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అవసరం అనిపిస్తే ఒక్కటే అయ్యి మన ktr గారికి బుద్ధి చెప్పి.